జేఏసీలుగా ఏర్పడ్డారు. జేఏసీలు కూడా ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చరే కాకుండా అనార్గనైజ్డ్గా ఉన్న అనేక మంది, చివరికి ఆనాడు కలెక్టర్లు, ఐఏఎస్లు కూడా ఇండైరెక్ట్గా వాళ్ళు మొత్తం కూడా సంఘాలుగా మనోళ్ళు ఉన్నప్పుడు ఉంటే, కింది స్థాయిలో ఆనాడు పేపర్లు ఎలుకునే వాళ్ళు కూడా జేఏసీలుగా ఏర్పడి తెలంగాణ ఉద్యమం కోసం కష్టపడ్డారు. జేఏసీ అంటే అది ఎన్ని జేఏసీలో కొన్ని రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు కూడా అనేక దీక్షా శిబిరాలు పెట్టి బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. తెలంగాణ సాధించడం అంటే అదేదో అలవోకగా వచ్చింది కాదు. అనేక మంది లాఠీ దెబ్బలు తిన్నారు, జైళ్ళ పాలైనరు, ప్రాణాలు కూడా అర్పించారు. ఏదైనా ఈ ఉద్యమానికి మొత్తం కూడా నాయకత్వం వహించింది కేసీఆర్ అనేది మనం మనవరాలు. ఏ ఎత్తుగడ వేసినా ఒకవైపున ఉద్యమం చల్లారిపోకూడదని అనేక మంది దుందుడుకు వాదులు, ఉడుకు రక్తం ఉన్న వాళ్ళు ఎట్లయినా కూడా తొందరగా మీరు సరిగ్గా చేయట్లేదు, ఈ బస్సు తగలబెట్టాలి, ఇవి తగలబెట్టాలి, ఆఫీసులు తగలబెట్టాలి లేకపోతే అని చెప్పేసి అంటే, ఆఫీసులు తగలబెడితే, బస్సులు తగలబెడితే, ఇతరులను కొడితే మనం జైలు పాలవుతాం కానీ అది సాధించలేము, మనం అనుకున్న తీరాలను సాధించలేమని చెప్పి చాలా శాంతియుత పద్ధతిలో 14 సంవత్సరాలు దాన్ని సస్టైన్ చేయడం అంటే కొనసాగించడం అనేది మామూలు విషయం కాదు. అనేక మంది వచ్చిండ్రు, పోయిండ్రు, వాళ్ళు అనుకున్నట్టు నడవట్లేదు అనుకున్న వాళ్ళు కూడా పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ మనం ఆ విజయ తీరాలు మాత్రం ముద్దాడినాం. అందులో భాగంగానే వారి దీక్ష, వారి దీక్షనే కాదు, ఆ దీక్షలో కూడా చివరికి ఇక చనిపోతాడా అని చెప్పేసి అనుకున్నప్పుడు కూడా ఆనాడు పార్లమెంట్లో కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ, ఇతర బీజేపీ పార్టీ, మిగతా వాళ్ళందరూ కూడా లిప్ సింపతి చూపించింది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇక్కడ ఉద్యమానికి, ఈ ఉద్యమం అనేది ఇట్టే కొనసాగుతుంది, మనం మన యొక్క రాజకీయం కూడా నష్టపోతాం అని చెప్పేసి ఆనాడు వారి ఎత్తుగడలో భాగంగా ఇచ్చిండ్రు. మన ఎత్తుగడలో భాగంగా మనం పోరాటం ప్లస్ దీక్ష అనేకం సాధించినాం. ఇదే దీక్ష కార్యక్రమమే కాకుండా ఈ రాష్ట్రంలో 2001 నుండి 2014 దాకా అనేక ఎన్నికలు వచ్చినాయి. ఏ ఎన్నికను కూడా ఎమ్మెల్యేనో, ఎమ్మెల్సీనో, ఎంపీనో, లేకపోతే సర్పంచో, ఎంపీటీసో, ఎంపీపీ, జెడ్పీటీసీ అయ్యి ఏదో సాధించాలని కాకుండా వాటిని కూడా ఎన్నికల ఎత్తుగడలు కూడా ఈ ఉద్యమ లక్ష్యంగానే పెట్టుకున్నాం. రాజీనామా చేయమనగానే అనేక మంది మంత్రులుగా ఉన్న దగ్గర నుంచి సర్పంచ్ వాళ్ళు కూడా మొత్తం ఇట్లా గిరాటేషన్, ఆనాడు 2012లో మన రాజన్న కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కూడా రాజీనామా చేసి ఇదే ప్రాంతంలో ఉద్యమ నినాదం ఎత్తుకున్నారు. ప్రజలందరూ కూడా నీరాజనం చెప్పిండ్రు. 2004లో ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారి చేర్యాల ప్రాంతంలో కూడా మొట్టమొదటిసారి గులాబీ జెండా ఎగరేసిండ్రు. గన్పూర్లో కూడా గులాబీ జెండా ఎగరేసిండ్రు.